ఇంకా హాఫ్ డే స్టార్ట్ అయినాయి నానా.
ఉమ్,
ఇంక మధ్యాహ్నం వచ్చేస్తాడు మా సాయి.
అవును మరి.
నానా
ఉమ్.
నాకు కూడా పెడుతున్నావా?
అయ్యో, ఆలుగడ్డనా?
అవును నానా.
పోయిన సంవత్సరం చేయమన్నాగ నిన్ను, ఎప్పుడు చేసినావు?
పోయిన సంవత్సరం చేయమన్నా ఈ ఈ ఆలుగడ్డ ఫ్రైని
ఆ, ఆ,
పోయిన సంవత్సరం చేయమన్నా.
అవును, పోయిన సంవత్సరం చేయలే నువ్వు.
అయితే నేను వచ్చే సంవత్సరం చేద్దాం అనుకున్నాను, వద్దులే ఎందుకులే అడిగాడు కదా అని ఈ సంవత్సరమే చేసిన.
ఉమ్, మర్చిపోయి ఇప్పుడు చేసినావు.
వచ్చే సంవత్సరం చేద్దాం అనుకున్నా, ఇప్పుడే చేసేసిన.
ఉమ్, ఉమ్, ఆ.
నాకు కూడా పెడుతున్నా అన్నం. దాంట్లోకి వచ్చేసి ఉత్త ఫ్రైయే కాదు, పచ్చడి కూడా, పండుమిరపకాయ పచ్చడి.
చాలా.